Hi friends, junior NTR Koratala Siva వీరిద్దరి కాంబోలో వస్తున్న రెండవ చిత్రం Devara. ఈ చిత్రం రెండు పార్ట్గా రిలీజ్ కాబోతుంది. మొదటి పార్ట్ వచ్చేసి సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. NTRకి ఇది తొలి సోలోగా తొలి పాన్ ఇండియా చిత్రం అన్నమాట. ఆల్రెడీ RRR మూవీతో పాన్ ఇండియా ప్రేక్షకులకి అలా పరిచయం అయిపోయారు. అద్భుతమైన ఇమేజ్ అయితే తెచ్చుకున్నారనమాట పాన్ ఇండియా స్థాయిలో. అందువలన మంచి హైప్ అయితే ఉందన్నమాట Devara మూవీపై. ముఖ్యంగా బాలీవుడ్లో Devara మూవీని చూసి వణికిపోతున్నారట బాలీవుడ్ సినిమాల యొక్క నిర్మాతలు. ఆ రేంజ్లో హైప్ అయితే ఉంది Devara మూవీపై. అక్కడ స్ట్రైట్ సినిమాలకు అంతగా బజ్ లేదు. బజ్జున్న సినిమాలకు పోటీగా సౌత్ నుంచి మూవీస్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ పోటీని తట్టుకుని నిలబడటం అక్కడ సినిమాలకు అంతగా ఇమేజ్ అయితే లేదన్నమాట. అయితే Devara మూవీని చూసి బాలీవుడ్ ఎందుకు వణికిపోతుందన్న విషయానికి వస్తే, Devara మూవీని బాలీవుడ్లో 2500 స్క్రీన్స్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారట. దీనికోసం ఏకంగా బాలీవుడ్ బిగ్ ప్రొడ్యూసర్ అయిన కరణ్ జోహరే రంగంలోకి దిగుతున్నట్లుగా తెలుస్తుంది. కరణ్ జోహర్ యొక్క ప్రొడక్షన్ అయిన ధర్మ ప్రొడక్షన్ వారు ఈ చిత్రాన్ని 60 కోట్లకు హక్కులను కొనుక్కున్నట్లుగా తెలుస్తుంది. అందువలన అక్కడ 2500 స్క్రీన్స్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుంది అనమాట. అంతేకాకుండా బాలీవుడ్ ఎందుకు షేక్ అవుతుందన్న విషయానికి వస్తే, Devara మూవీలో హీరోయిన్గా janhvi kapoor నటిస్తుంది, సైఫ్ అలీ ఖాన్ కూడా నటిస్తున్నారు. వీళ్ళిద్దరి ఎఫెక్ట్ కూడా బాలీవుడ్లో చాలా ప్రభావం అయితే చూపించబోతుంది అనమాట. హీరో తర్వాత అంతటి రేంజ్ ఉన్న క్యారెక్టర్లో ఆ రెండే కదా ఫ్రెండ్స్. అందువలన బాలీవుడ్లో మంచి హైప్ అయితే ఉంది. అలా ఇలా కాదు ఏదో అన్నట్లుగా అక్కడ మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఓపెనింగ్స్ భారీ స్థాయిలో రాబట్టడం అయితే ఖాయం. ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా సరే బాలీవుడ్లో బీభత్సమైన కలెక్షన్స్ రాబట్టే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఓపెనింగ్స్ అయితే ఎదిరిపోతుందన్నమాట. ఇక టాక్ను బట్టి కలెక్షన్స్ ఏ విధంగా వసూలు చేస్తుందో మనకు అందరికీ తెలిసింది. మరి చూడాలి టోటల్గా Devara movie ఎలాంటి టాక్ తెచ్చుకుంటుంది, ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.